జరుపుకుంటున్నాం. సువిశాలమైన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి రాజ్యాంగం రచించి హక్కుల్ని కల్పించి ప్రతి భారతీయుడు కులం ఏదైనా, మతం ఏదైనా, భాష ఏదైనా, ప్రాంతం ఏదైనా సమాన హక్కులతో ఒకే రాజ్యాంగం కింద, చట్టాల కింద స్వేచ్ఛతో, స్వతంత్రంతో ఈ దేశంలో బ్రతికే హక్కులు కల్పించారు అంబేద్కర్ గారు. ఆలోచించండి, ఈ సువిశాలమైన భారతదేశం 28 రాష్ట్రాలు, 8-9 కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్న ఈ రాష్ట్రం. ఒక రాష్ట్రంలాగా ఇంకో రాష్ట్రంలో ప్రజలు ఉండరు. ఒకళ్ళకి భాష ఇంకోళ్ళ భాష వ్యత్యాసం ఉంది, నాగరికత వ్యత్యాసం ఉంది, అలవాట్లు కట్టుబాట్లు వేరే ఉన్నాయి. కానీ అందరం కలిసి ఒక దేశం కింద ఈ రోజున అభివృద్ధి చెందుతున్న ఈ దేశం ముందుకు పోతుందంటే కారణం ఒకే రాజ్యాంగం. ఒక గొడుగు కింద ఈ విభిన్న జాతులు, కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు మరి ఇంతమంది కలిసి హాయిగా నివసిస్తున్నాం. ఎన్నో ఒడుకు దుడుకులు, అనేక కాలాల నుంచి వస్తున్న అనేక ఒడుగుదుడుకులు, అంటరానితనం కావచ్చు, అనేక మరి ఆ రోజు సంఘంలో ఉన్న అనేక అక్రమాలు, అన్యాయాల్ని అధిగమించి ఈ రోజున హాయిగా మనం జీవిస్తున్నామంటే కారణం ఈ రాజ్యాంగం. ఎటువంటి మహనీయులు అంబేద్కర్ గారు కావచ్చు, జగ్జీవన్ రామ్ గారు కావచ్చు, ఫూలే గారు కావచ్చు, లేదు మహాత్మా గాంధీ గారు కావచ్చు, అనేక మంది మార్గదర్శకాలు. వాళ్ళు చూపెట్టిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు రాష్ట్రాలు ఒక ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఆ రాజ్యాంగం వాళ్ళకి కల్పిస్తున్న హక్కులు. మొన్న చూసాం గతంలో 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాజ్యాంగాన్ని బట్టి ఎలా ప్రభుత్వాలు నడిచినాయి, ప్రజలకు ఎలా చేరువైనాయి, పథకాలు ఎలా వాళ్ళకి ఇంటి దగ్గరికి తీసుకొచ్చాము. కానీ దురదృష్టకరం ఈరోజు దేశంలో అనేక దుర్మార్గమైన ఘటనలు మనం చూస్తున్నాం. తెలుగుదేశం నాయకులే గర్వంగా చెప్తున్నారు. వాళ్ళు గర్వంగా చెప్పుకోవచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనేక ఇతర ప్రతిపక్ష పార్టీలు తలదించుకుంటున్నాయి. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ముఖ్యమని మేము ఘోషిస్తుంటే కాదు కాదు లోకేష్ గారు తెచ్చిన రెడ్ బుక్ గొప్పదని వాళ్ళు అంటున్నారు. ఇంతేకాదు, ఈరోజు పార్లమెంట్లో చూస్తున్నాం వక్ఫ్ బోర్డు వంటి చట్టాలు. ఒక చట్టం పార్లమెంట్లో చేస్తున్నామంటే, మెజారిటీ పార్లమెంట్ సభ్యులు ఒక చట్టం చేస్తున్నారంటే, లేదు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు చేస్తున్నారంటే ఏంటి దానికి ఒక్క ఆ చట్టం యొక్క ప్రతిఫలాలు ఆ యొక్క సంఘం కానీ, ఆ మతం కానీ, ఆ కులం కానీ, లేదా ఆ రాష్ట్రంలో కానీ, ఆ దేశంలో కానీ మెజారిటీ ప్రజలు మెచ్చుకోవాలి, వాళ్ళు ఆస్వాదించాలి, వాళ్ళు అనుభవించి బాగుంది ఈ చట్టం, మాకు రాబోయే అనేక సమస్యలు పరిష్కరిస్తుంది ఒక చట్టం అన్నట్టు ఉండాలి. కానీ ఈరోజు వక్ఫ్ బోర్డు చట్టం మెజారిటీ ముస్లిమ్స్ చెప్పేదేమో ముస్లింల కొరకు ఈ చట్టం చేస్తున్నామని చెప్తూనే మెజారిటీ 90-95% మంది మైనారిటీ సోదరులు దాన్ని వ్యతిరేకిస్తున్నా క్వశ్చనే లేదు.
మేము చట్టం చేసాం, మీరు అనుభవించాల్సిందే, మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందే అన్నట్టు ఆడ ఎన్డీఏ ప్రభుత్వం, దానికి మద్దతు పలుకుతూ తెలుగుదేశం, జనసేన. ఈరోజు అందరం చూస్తున్నాం, స్వయానా తెలుగుదేశం ఎమ్మెల్యే ఆయన గుంటూరులో నాసిర్ అహ్మదే నేను దీన్ని ఒప్పుకోను, దీన్ని వ్యతిరేకిస్తాను అని వాళ్ళ పార్టీ వాళ్ళేమో గల్లీలో ఏమో దాన్ని వ్యతిరేకిస్తారంట, ఢిల్లీలో పోయేమో పార్లమెంట్లో దాన్ని బలపరుస్తారంట. ఈ ద్వంద్వనీతిని బట్టే అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మైనారిటీలకి జవాబు చెప్పాలి. ఆ రోజేమో గల్లీ గల్లీ తిరిగి చెప్పారు, మేము రక్షిస్తాం, మేము వాళ్ళకి సహాయపడతాం, అండగా ఉంటామని. ఈరోజు వాళ్లే ఘోషిస్తున్నారు వీధుల్లోకి వచ్చి, మీ ఎమ్మెల్యేలే తిడుతున్నారు, ఇటువంటి పనికిమాలిన చట్టాలు తేవద్దు. ఎస్, ఒకవేళ చట్టం తేవాల్సి వస్తే అందరితో కమిటీ వేసి మాట్లాడి ఎలా చేయాలి, ఇంకా మెరుగైన చట్టం ఎలా తీసుకురావాలి, వాళ్ళని మెప్పించి ఒప్పించి తెస్తే అందరూ ఆమోదయోగ్యంగా దాన్ని చేస్తారు. అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్లమెంట్లో కూడా అటువంటి చట్టాలను వ్యతిరేకించాం. ప్రతిపక్షంగా మా యొక్క హోదాను మాకు ప్రజలు ఏదైతే ఇచ్చారో పరిస్థితిని దాన్ని శిరసా వహిస్తూ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం. అలాగే ఈరోజు పల్నాడు ప్రాంతంలో ఉన్న వ్యవసాయం సందిగ్ధంలో ఉంది, ఆపదలో ఉంది. రైతు కూలీని ఆదుకోవాల్సిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు చీమకు నిత్తురేటట్టు అసలు ఏ పని చేయకుండా కేవలం దోచుకోవటం, దోచుకుంది దాచుకోవటమే పరమార్థంగా పనిచేస్తున్నారు. అటువంటి వాళ్ళకు కూడా కళ్ళు తెరిపించి ప్రజల పక్షాన నిలబడేటట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం ఈ రోజున మరి అంబేద్కర్ గారి జయంతి రోజున ప్రతిజ్ఞ చేసుకుంటూ ముందుకు పోతున్నామని తెలియజేస్తున్నాం.
ఆశయాలని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళిత దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దళిత దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్.